Hi friends, welcome to my channel Chinnari kathalu. Friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లో పాప పుణ్యాలు అనే కథ చెప్పుకుందాం. ధర్మయ్య వడ్డీ వ్యాపారి. అతను వడ్డీ వ్యాపారం ధర్మంగానే చేస్తూ పేరుకు తగ్గట్టుగానే ఉండేవాడు. అవతల వ్యక్తి అవసరాన్ని దృష్టిలో ఉంచుకొని ఇష్టం వచ్చినట్లు వడ్డీ పెంచకుండా న్యాయమైన పద్ధతిలోనే డబ్బు ఇచ్చేవాడు. తను చేసేది వ్యాపారమే అయినప్పటికీ నిజాయితీగా నడుచుకునేవాడు. తనకు వీలైనంత సాయం చేసేవాడు. వాళ్ళ కష్టాలను అడిగి తెలుసుకుని మరీ సాయం చేసేవాడు. వాళ్ళు డబ్బు తిరిగి ఇచ్చేదాకా వాళ్ళని ఇబ్బంది పెట్టేవాడు కాదు. అంత మంచి మనిషి ధర్మయ్య. ఒకరోజు గోపయ్య అనే భూస్వామి ధర్మయ్య దగ్గరకు వచ్చి వడ్డీ ఎంతైనా పర్వాలేదు, 5,000 రూపాయలు వెంటనే కావాలి అని అడిగాడు. గోపయ్య దురలవాటు గల వ్యక్తి. వ్యవసాయం మీద ఎంత డబ్బు వచ్చినా అంతా తన దురవ్యసనాలకే ఖర్చు పెట్టేసేస్తాడు. గోపయ్య దురలవాట్లకు లోనై పెద్దలు సంపాదించిన ఆస్తిపాస్తులను సగం హరాయించాడు. దురలవాట్లకు బానిసై పనిపాట లేకుండా జులాయిగా తిరుగుతూ కనిపించిన వారినల్లా అప్పు అడిగేవాడు. ఇప్పుడు కూడా తన దురలవాట్లకు డబ్బు అవసరం వచ్చి అడిగాడు ధర్మయ్యను. అది ముందే గ్రహించిన ధర్మయ్య, ప్రస్తుతానికి నా దగ్గర చిల్లిగవ్వ కూడా లేదు, డబ్బు దొరకదు అని గోపయ్యతో ఖచ్చితంగా చెప్పాడు. ఇంతలో ఒక వృద్ధుడు కంగారుగా ధర్మయ్య వద్దకు వచ్చి, అయ్యా, నా కొడుకు పొలంలో పనిచేస్తూ తీవ్ర కడుపు నొప్పితో స్పృహ కోల్పోయాడు. వాణ్ణి ఆసుపత్రిలో చేర్పించాము. వైద్యుడు పరీక్షించి వెంటనే శస్త్రచికిత్స చేయాలి, లేకపోతే బ్రతకడు. వైద్యానికి ఖర్చు 10,000 అవుతుందని చెప్పారు. ఆ డబ్బు మీరు సర్దుబాటు చేయండి, ఆ తర్వాత నెమ్మదిగా అప్పు తీర్చేస్తాం అన్నాడు. ధర్మయ్య క్షణం కూడా ఆలోచించకుండా లోపలికి వెళ్ళి 10,000 రూపాయల నోట్ల కట్టను తెచ్చి వృద్ధుడి చేతిలో పెట్టి, వెంటనే నీ కొడుకుని రక్షించుకో అని చెప్పి పంపాడు. ఇదంతా పక్కనే ఉండి గమనిస్తున్న గోపయ్యకి మండుకొచ్చి కోపంతో, రెక్కాడితే గాని డొక్కాడని వృద్ధుడి కొడుకు ఆపదలో ఉన్నాడనగానే అప్పు ఏ విధంగా తీర్చుతాడో అని ముందు వెనుక ఆలోచించకుండా అడిగిన వెంటనే 10,000 రూపాయలు ఇచ్చి పంపారు. ఆస్తిపాస్తులు ఉన్న నేను 5,000 అడిగితే డబ్బు లేదు అని చెప్పారు. ఏమిటి మీ ఉద్దేశం అని ప్రశ్నించాడు. దానికి ధర్మయ్య చిన్నగా నవ్వి, వృద్ధుడి కుటుంబం అంతా అతని కొడుకు మీదే ఆధారపడి బ్రతుకుతున్నారు. వైద్యం అందక వాడు పోతే ఆ కుటుంబం మొత్తం వీధిన పడుతుంది. అందుకే వాడు ఏ విధంగా అప్పు తీర్చగలడు అని ఆలోచించకుండా 10,000 ఇచ్చాను. రేపు వాడు కోలుకొని ధైర్యంగా తిరిగితే నా అప్పు తప్పకుండా చెల్లిస్తాడు. లేని పక్షంలో కుటుంబాన్ని ఆదుకున్నాననే పుణ్యం అయినా దక్కుతుంది. నాకు అది చాలు. ఇక నీ విషయానికి వస్తే కేవలం నీ దురలవాట్లు తీర్చుకోవడం కోసమే నా దగ్గరకు డబ్బుకు వచ్చావు. నీకు అప్పు ఇస్తే నీ దురలవాట్లను ప్రోత్సహిస్తున్నట్టు అవుతుంది. దానివల్ల నాకు పాపం చుట్టుకుంటుంది. ఇలా నేను అప్పు ఇచ్చేటప్పుడు వాళ్ళ వాళ్ళ పాపపుణ్యాలు ఆలోచించి మరీ డబ్బు ఇస్తానని ధర్మయ్య వివరించాడు.
ఆ మాటలకు గోపయ్య బదులు చెప్పలేక తలదించుకొని అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఇక నుంచి తను మారాలని నిర్ణయించుకున్నాడు. కథ సమాప్తం. కథ కంచికి మనం ఇంటికి. ఫ్రెండ్స్, మా కథ నచ్చిందా? నచ్చింది అని ఒక కామెంట్ చేయండి. మీరు ఏ ఊరి వారో, ఏ వయసు వారో ఒక కామెంట్ చేయండి ఫ్రెండ్స్. దాంతోపాటు చిన్న లైక్ చేయండి. ఉంటాను, బాయ్ బాయ్.